Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం బాపురం నరహర్రావు గారు రాసిన thank you అనే కథ విందాం. ఏంటి ఈరోజు త్వరగా లేచేశారు? మామూలుగా అయితే సండే అంటే 8 అయినా లేవరు అంది శరణ్య బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చిన సంపత్ని చూస్తూ. ఏమో మెలకువ వచ్చేసింది అన్నాడు. అంతలోపే వీధి చివర ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం నుండి గుడిగంటల ధ్వని వినపడింది. అది వింటూ, గుడికెళ్దామా ఈరోజు? ఎటూ నేను త్వరగా లేచాను కదా అన్నాడు. వెళ్దాం, తయారవ్వండి అంది. మరి పిల్లలు అన్నాడు సంపత్. వాళ్ళు లేచేంతలోపు మనం వచ్చేస్తాం అంది శరణ్య. శరణ్య ఆ పాటికే స్నానం చేసి ఉండటంతో సంపత్ స్నానం చేసి వచ్చాడు. శాంతమ్మ రాగానే టిఫిన్ తయారు చేయమని చెప్పి ఇద్దరూ కలిసి గుడికి బయలుదేరారు. గుడిలో పూజారి వీళ్ళని చూసి పలకరింపుగా నవ్వాడు. నాన్నగారు ఉన్నప్పుడు రోజు ఠంచన్గా గుడికొచ్చేవారు అన్నాడు సంపత్తో. అవును, మేమిద్దరం ఉద్యోగాలకు వెళ్లడం వలన మాకు రోజు రావడానికి కుదరడం లేదు అన్నాడు సంజాయిషిగా. నేను మిమ్మల్ని అనడం లేదు, నాన్నగారు వచ్చేవారు ప్రతిరోజు అని గుర్తు చేసుకొని చెప్పానంతే అన్నారాయన. సాయంత్రం అందరూ కలిసి బయట తినడానికి వెళ్లారు. అక్కడ నాన్నగారు ఆఫీస్లో పనిచేసే సత్యమూర్తి గారు ఫ్యామిలీతో వచ్చారు. వీరిని చూసి పలకరించారు. బావున్నారా నాయనా అని. బాగున్నాం, మీరెలా ఉన్నారు బాబాయ్ అని పలకరించాడు సంపత్ చనువుగా. తిని ఇంటికి చేరేపాటికి రాత్రి 8 అయింది. అపార్ట్మెంట్ మెట్ల దగ్గర నిలబడి ఉన్న వాళ్ళని చూడగానే, ఏం రంగి ఈ టైంలో ఇలా వచ్చారు అని అడిగాడు సంపత్. రంగి ఇంతకుముందు పాతింట్లో ఉన్నప్పుడు దాదాపు 10 ఏళ్ల పైనే సంపత్ వాళ్ళింట్లో పనిచేసేది. ఇక్కడ అపార్ట్మెంట్లో చేరిన తర్వాత దూరమని మానేసింది. భార్గవ్ పుట్టినరోజు ఈరోజు కదా అయ్యా, మీ ఆశీర్వాదం తీసుకుందామని వచ్చాం అంది. అది వినగానే సడన్గా గుర్తుకొచ్చింది సంపత్కు ఈరోజు నాన్నగారు పుట్టినరోజని. రంగి కొడుక్కు భార్గవ్ అని పేరు పెట్టింది సంపత్ నాన్న వాసుదేవమూర్తే. భార్గవ్ ప్రతి పుట్టినరోజుకి 500 ఇచ్చి కొత్త బట్టలు కొనమని ఇచ్చేవారు. పిల్లాడు కొంచెం పెద్దయిన తర్వాత వాడితో, రే నేను పుట్టినరోజే నువ్వు పుట్టావు, బాగా చదువుకోవాలి నువ్వు అని ఆశీర్వదించేవారు. ఇవన్నీ గుర్తుకొచ్చాయి సంపత్కు. నాన్న పుట్టినరోజునే మర్చిపోయాను అని అనుకుంటూ ఉండగా పొద్దుట్నుంచి జరిగిన సంఘటనలు అన్నీ గుర్తుకొచ్చాయి. ఇవేవి మామూలుగా జరగలేదు. నాన్న ఎక్కడున్నా మనల్ని కనిపెట్టుకునే ఉంటున్నారు అనుకున్నాడు ఉద్వేగంగా. పనిమనిషి రంగిని పైకి పిలిచాడు. భార్గవ్ చేతిలో 1000 రూపాయలు పెట్టాడు, మంచి బట్టలు కొనమని. రంగికి మరో 1000 రూపాయలు ఇచ్చాడు, మంచి హోటల్లో ఏదైనా తిని వెళ్ళమని. Thank you నాన్న, మీరెప్పటికీ మా వెంటే నీడల్లే ఉంటారన్నది నిజం, ఈరోజు ప్రత్యక్షంగా చూపించారు అనుకున్నాడు కళ్లల్లో నీళ్లు కారుతుండగా.
ఇదండి బాపురం నరహరిరావు గారు రాసిన thank you అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.